Hi friends, welcome back to our channel umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రోజు ఏంటి కిచెన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు క్రిస్మస్ అయితే వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసాను అనుకున్నాను. ఇంకా మా తమ్ముడు మా మరదలు కూడా అయితే వస్తానని అన్నారు. ఇంకా వాళ్ళు వచ్చాక ఈరోజు గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేసి మళ్ళీ అన్నీ సదురుకొని ఇల్లంతా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా మరి మీ పండగ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయా? మాకైతే ఇప్పుడే స్టార్ట్ అయింది. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళు వచ్చాకైతే కలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే మూటలు కట్టేసి అయితే పెట్టేశాను. ఇంకా అమ్మాలు తోమలేక ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇవైతే కిచెన్లో సామాన్లు రూమ్లో అయితే ఇవి ఉన్నాయి, తీసేయాలి. ఇప్పుడు ఇప్పుడు బాత్రూమ్ మీద కూడా అయితే ఇలా పెట్టేశాను. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా అయితే తీసేయాలి.
ఇంక ఇప్పుడే మా తమ్ముడు వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంక ఇక్కడ మా బుడ్డి తల్లి అయితే చక్కగా ఆడుకుంటుంది. ఇంకా మా తమ్ముడు అయితే మొత్తం సామాన్లన్నీ కూడా అయితే దించేశాడు. ఇంకా మా మరదలు అలాగే మా చిన్న మరదలు కూడా అయితే గిన్నెలు అయితే చక్కగా తోమేస్తున్నారు. అసలు ఇన్ని సామాన్లు ఉన్నాయని మాకు తీసేదాకా కూడా అర్థం కాలేదు. అన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఎలా పెట్టానో కూడా నాకే తెలీదు. ఇంకా అవన్నీ పాప మా ఇద్దరు మరదళ్ళు కలిసి ఆ గిన్నెలన్నిటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసారు. ఇంకా వాళ్ళైతే కడుగుతూ ఉంటే ఇంకా నేను మా తమ్ముడు కలిసి గిన్నెలన్నీ అయితే ఇంకా బోర్లించుకుంటూ అయితే వచ్చాము. ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు నేను మా పెద్ద మరదలు అయితే కడిగాము. ఇంకా మా చిన్న మరదలేమో బోర్లిస్తూ అయితే ఉంది. ఇలాగ ఒకరికొకరు అయితే హెల్ప్ చేసుకుంటూ అయితే క్లీన్ చేస్తున్నాము. చాలా గిన్నెలు అయితే వచ్చినాయండి. అసలు ఇవన్నీ చూసి బాబోయ్ ఇవన్నీ నా ఇంట్లోనే ఉన్నాయా అనిపించింది. అన్ని గిన్నెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా వీటిని అన్నిటిని క్లీన్ చేసేసి ఆరబెట్టాము. ఇంక ఈ లోపల మా హస్బెండ్ అయితే మా కోసం ఫుడ్ తీసుకొచ్చారు. ఇంకా అవైతే కూర్చొని చక్కగా తినేస్తున్నాము. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మెయిన్గా ఇత్తడి సామాన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అవి నా వల్ల కావట్లేదని ఇంకా మా తమ్ముడు అయితే పాపం ఇంక నీ వల్ల కాదులే లెగు నేను క్లీన్ చేస్తాను అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా మా తమ్ముడైతే ఇంకా క్లీన్ చేస్తుంటే మా చిన్న మరదలేమో చక్కగా తోమేసి వాటిని అన్నిటిని నీట్గా తుడిచేసి ఆరబెట్టేసింది. ఇంక ఇక్కడ మా పెద్ద మరదలేమో బాక్సులకి అన్నిటికి మూతలు అయితే పెడుతుంది. నాకైతే చాలా బాగా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్ మా మరదలు మా తమ్ముడు అయితే. ఇంకా వాళ్ళు రాకపోతే కనుక అసలు నేనైతే ఈ సామాన్లన్నీ అసలు క్లీన్ చేయలేకపోయేదాన్ని. అన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం కిచెన్లో గిన్నెలు కూడా అయితే తీసేసాను, డైలీ యూస్ గిన్నెలు కూడా తీసేసాను. ఇంకా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసుకుంటే మళ్ళీ సంవత్సరం తర్వాత ఇంకా క్లీన్ చేస్తాం కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ఉన్నాయన్నీ కూడా తీసేసి ఇంక ఈ విధంగా మూటలు అయితే మళ్ళీ వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ బాక్సులు మూతలు పెట్టడానికి మాకైతే టైం చాలా పట్టేసింది. అసలు తీసేటప్పుడు మటుకు మూతలు బాగానే తీసేసాం కానీ పెట్టేటప్పుడు అయితే అస్సలు కుదరలేదు.
ఇంకా అక్కడే ఒక వన్ అవర్ పైనే పట్టేసింది మాకు ఆ బాక్సులకు మూతలు పెట్టడానికి. ఇంక ఈ లోపల కొంచెం టీ అయితే పెట్టుకొని తాగేసాము. ఇంకా ఆ తర్వాత కట్టేసిన మూటలన్నీ కూడా ఇంకా మా తమ్ముడైతే చక్కగా సదిరేసాడు. ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయిందని చెప్పేసి ఇంకా మళ్ళీ మంచు కురిసేస్తుందని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత నేనైతే క్లీన్ చేయడం మొదలెట్టాను. ఇంకా ప్లాస్టిక్కి డబ్బాలు అవి అయితే క్లీన్ చేయలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే వేసుకొని క్లీన్ చేస్తున్నాను. ఇంకా నేను క్లీన్ చేస్తుంటే పాపం మా అభి వాటిని అన్నిటినీ కూడా నీట్గా కడిగేసి ఇంకా వాటిని అన్నిటినీ కూడా చక్కగా బార్లు ఇచ్చేసాడు. ఇంకా అవన్నీ కూడాను ఇంకా అవి ఆరే లోపల ఇంకా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ సదిరేసి కిచెన్లో కడగాల్సిన గిన్నెలన్నీ కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత బయట పెట్టిన డబ్బాలన్నీ కూడా తుడిచేసి మూతలు పెట్టేసి మళ్ళీ వాటిని అన్నిటినీ కూడా నీట్గా అయితే సదిరేసాను. ఇంకా నాకు మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయితే నైట్ టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్ వీటిని అన్నిటినీ కంప్లీట్ చేయడానికి. ఇంకా ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా బయట చాలా చెత్త ఉంది. ఇంకా వాటిని అన్నిటినీ కూడా రేపు పొద్దున క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో పని అనగానే చాలామంది చాలా ఈజీ, ఏం పని ఉంటుంది అనుకుంటారు. కానీ అసలు కనిపించినంత వర్క్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు నాకైతే ఎంత నీరసం వచ్చేసిందో. ఇంకా మార్నింగ్ నుంచి చేసి చేసి ఉన్నామేమో, ఇంకా చాలా నీరసం అయితే వచ్చేసింది. ఇంక వీటిని అన్నిటినీ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత గుమ్మాలు కూడా అయితే ఒకసారి కొంచెం తుడిచేసుకున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్కి ఎక్కువ వర్క్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే సదురుకున్నాను ఇంకా అవన్నీ కూడాను.
ఇంకా మార్నింగ్ టెన్కి మొదలెడితే టైం చూడండి ఫ్రెండ్స్, టెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా రేపైతే మిగతా వర్క్ అనేది చేసుకోవాలి. ఇంక మళ్ళీ రేపైతే కలుసుకుందాం. Bye friends.